Okay okay friends, my dear friends, my dear masters, my dear gods, ఈ రోజున ఒక చిన్న మెకానిజం చక్రి గారికి. ఈరోజు లాస్ట్ క్లాస్ అయినా మరి ఇది రేపుడుతో లాస్ట్, అందుకోసం ఒక పద్నాలుగో క్లాసు మిత్రులారా.
ఆ! రేపు
ఈ రోజున బ్రేక్ వేసినప్పుడు లైట్లు వెలిగే విధానాలు అది తెలుసుకున్నాం మనం.
యెస్.
ఈ రోజున మనం ఇక్కడ బ్రేక్ కొట్టామనుకోండి, వెనకున్న రెండు లైట్లు వెలుగుతాయి.
ఆ! అవును సార్.
నైట్ ఏం వెలుగుతాయి, పగలైన వెలుగుతాయి.
పగలైనా.
తాళం తిప్పినా తాళం తిప్పపోయినా అలా బ్రేక్ టచ్ చేస్తే వెనక రెండు వెలుగుతాయి అన్నమాట.
అచ్చా! ఓకే.
ఎదరొక లారీ వెళ్తుంది, ఎదరొక బస్సు వెళ్తుంది, ఎదరొక కారు వెళ్తుంది. వాడు ఏదో అడ్డం వస్తుందో తెలియదు, కుక్కే రావచ్చు, పిసికే రావచ్చు, ఎమ్మడే బ్రేక్ మీ కాలు పెడతాడు. అలా పెట్టంగానే ఎర్ర లైట్ వెనక రెండు వెలుగుతాయి అన్నమాట. దాన్ని చూసి మీరెమ్మడే బ్రేక్ మీ కాలు పెట్టుకోవాలి. మిమ్ మిమ్మల్ని చూసి ఇంకోటి పెట్టుకుంటాడు, వాడిని చూసి వాడు, వాడిని చూసి వాడు, ఇంకోటి చూసి వాడు, అలా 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 ప్రమాదాలు జరగకుండా కోసం కంపెనీ వాడు ఎప్పుడు బ్రేక్ లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులారా.
యెస్.
వాడు సడన్గా బ్రేక్ కొట్టాడు, వెనకున్న రెండు లైట్లు ఎలగలేదు, కంగారు పడి మీరు కారు ఆపుకున్నారు. వెళ్ళి దిగెళ్ళి, ఏరా నాయనా అంత సడన్గా బ్రేక్ కొట్టావు, నాకు ఎలా తెలుసుదిరా, నీ బండికి బ్రేక్ లైట్లు పనిచేయట్లే కదరా అని అడిగే హక్కు కూడా మీకుంది మిత్రులారా గట్టిగా మీకు.
Yes sir.
కానీ మన బండికి కూడా ఎప్పటికప్పుడు పనిచేస్తున్నా లేవో వెరిఫై చేసుకుంటూ ఉండాలన్నమాట. మీరు హై స్పీడ్లో మీరు వెళ్తున్నారు, డెబ్బై ఎనభై వెళ్తున్నారు, అవతలకున్న కారుకి మన కారుకి కనీసంగా నాలుగు కార్లు గ్యాప్ మీరు మెయింటైన్ చేసి ఉండాలి. వాడు బ్రేక్ కొడితే నీ బండి ఆగుతాను, ఇక్కడ స్థలం కావాలి కాబట్టి డెబ్బైలో
ఆ! Yes sir.
High speed ఉన్నప్పుడు అంత లాంగ్ లెగ్స్ తీసుకోవాలి డెబ్బైలో ఉన్నప్పుడు.
హ్మ్.
అదే సెంటర్లో మాత్రం ప్రజల ముందు మాత్రం మనుషుల మధ్యన మాత్రం ఎక్కడైనా సరే మీరు కారు ఆపాలంటే అవతలకున్న వెహికల్కి మన కారుకి కనీసంగా ఒక్క కారు గ్యాప్ మీరు మెయింటైన్ చేసేసాలు. వాడు బ్రేక్ కొడితే నీ వీలు మూవ్మెంట్ తక్కువ కాడు, స్పేస్ సరిపోద్ది. హై స్పీడ్ ఎప్పుడు చాలదు. ఇది ఎప్పుడు గమనించుకుంటూ మీరు బండి ఎప్పుడు తోలుతుండాలి ఫ్రెండ్స్.
యెస్.
మరి చక్కగా మీకు మరి ఎలా ఉంది మీకు చెప్పండి గట్టిగా.
ఆ!
మీకు
Ramana Garu బాగా నేర్పించారు కార్‌ని. నాకు మొదటగా కార్ నేర్చుకోవడానికొచ్చినప్పుడు ఆహ్, చాలా భయాలతో, చాలా ఇబ్బందులుగా ఉండేవాడిని. తర్వాత తర్వాత <clears throat> తర్వాత తర్వాత Ramana Garu చెప్పిన మెళకువల వల్ల కొంచెం బాగా నేర్చుకున్నానని భావిస్తున్నాను ఇప్పటికి.
స్టీరింగ్ పట్టుకుంది.
అలాగే భవిష్యత్తులో గూడా Ramana Garu చెప్పిన మెళకువలన్నీ అలాగే పాటిస్తానని అనుకుంటున్నాను.
ఓకే, thank you Chakri గారు.
Thank you Ramana.
Sir మీకు నచ్చితే నాకు మీరు చూసి ఒక వీడియో కొట్టండి, ఏంటది లైక్ చేయండి, ఓకేనా?
Like, like, like.
మీకు కొత్త కొత్త మీకు ఎప్పుడు పంపిస్తుంటాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే, మీకు ఏదున్నా సరే మీరు నాకు ఫోన్ చేయొచ్చు. నా నెంబర్ దాంట్లో పెడతాను. చక్కగా మీకు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా ఏ ప్రమాదంలో ఉన్నా సరే మీరు నాకు కారు విషయంలో మీరు నాకు ఫోన్ చేయొచ్చు. ఎనీ టైం ఇరవై నాలుగు గంటల్లో ఎక్కడైనా సరే మీకు నిద్రపోతున్నా సరే మీకు ఫోన్ వస్తే లేపి మీకు రెస్పాన్సిబుల్ చెప్తాను. ఎందుకంటే డ్రైవింగ్ అంటే చాలా ప్రమాదకరమైనది కాబట్టి చాలా జాగ్రత్తగా పాటించాలి. గోరుతో పోయేదాన్ని గొడ్డల్లా చేసుకోవద్దు. మరి తప్పకుండా మీరు ఏ విషయంలో నాకు ఫోన్ చేయండి. Thank you, thank you, thank you.